సొరకాయతో డిఫరెంట్గా మంచూరియా తయారు చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. సొరకాయ తురుము రెండు కప్పులు, మైదా రెండు టేబుల్ స్పూన్లు, కార్న్ఫ్లోర్ రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, మిరియాల పొడి ఒక టీ స్పూన్, తరిగిన వెల్లుల్లి ఒక టీ స్పూన్, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, సోయా సాస్ ఒక టీ స్పూన్, చిల్లీ సాస్ ఒక టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత, కొత్తిమీర కొద్దిగా.
మంచూరియా అన్నప్పుడు డీప్ ఫ్రై చేసుకుంటాం కదండి.
ఓకే, సో ఇక్కడ సొరకాయ మనం ఎలా తీసుకుంటున్నాం?
ఓకే, సో ముందుగా తురిమి తీసుకున్నామండి. సొరకాయ తురుము వాడుతున్నాం ఇక్కడ.
తురిమి. ఓకే, సో వాటర్ కంటెంట్ బాగా ఉంటుంది కదా ఇందులో.
కొంచెం పిండి వేసుకోవాలి, ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తే మనం కొంచెం పిండి వేసుకోవాలి, లేకపోతే దాంట్లో ఉన్న వాటర్ మనకి ఏంటంటే ఆ మిక్సింగ్ చేసుకునేటప్పుడు సరిపోతుందండి.
ఓకే, సరిపోతుంది. ఓకే, అలా కూడా యూజ్ అవుతుంది అనమాట. చక్కగా సొరకాయ తురిమేసేసుకొని మీరు వాటర్ ఎక్కువగా ఉందనుకుంటే పిండేసుకోండి, లేదు అంటే ఆ వాటర్ మనకు చక్కగా యూజ్ అవుతుంది పిండి కలుపుకునేటప్పుడు.
నూనె పోసేస్తారా? సొరకాయ తురుము, మైదా పిండి, అలాగే కార్న్ఫ్లోర్, కొద్దిగా ఉప్పు, మిరియాల పొడి.
మిరియాల పొడి కూడానా?
అవునండి,
అంటే మంచూరియన్ బాల్స్ మనం చేసుకునేటప్పుడు ఆ బాల్స్కి కూడా కొంచెం ఉంటుంది కదా ఉప్పు కారం ఇవన్నీ పడతాయి.
అవునండి. సో ఇది మనం బాగా కలిపేసుకోవాలి.
ఓకే, సో ఒకవేళ సొరకాయ తురుములో ఉండే వాటర్ సరిపోతుందంటే ఇంకా వాటర్ ఏమి యాడ్ చేసుకోకర్లేదా?
అక్కర్లేదండి, ఒకవేళ కొంచెం డ్రైగా అనిపిస్తే మనం కొంచెం వాటర్ వేసేసుకోవచ్చు.
ఓకే, సో ఇప్పుడు మనం
మంచూరియాలు చేసుకోవాలండి.
మంచూరియాలు తయారు చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు.
అవునండి. ఓకే, కొంచెం అలా చేతికి మనం అంటుకుపోతూ ఉంటే కొంచెం ఆయిల్ పెట్టేసుకొని.
ఓకే, మైదా కదా ఇది.
అవునండి,
మనం మామూలుగా బంగాళదుంప వాటితో అంటే వెజిటబుల్స్తో చేసుకునేటప్పుడు కూడా మైదా అలా యాడ్ చేసుకోవాలా?
అవునండి, కొంచెం లైట్గా యాడ్ చేసుకుంటాం.
సో అక్కడ ఏంటంటే కొంచెం లైట్గా యాడ్ చేసుకుంటాం. అంటే ఒక రెసిపీని బేస్గా తీసుకొని మనం ఎన్నో రెసిపీస్ క్రియేట్ చేయొచ్చు కదండి.
కొంచెం కొంచెం అలా చేంజింగ్స్ చేస్తూ మనం కొత్త కొత్త రెసిపీ లాగా చేసేసుకోవచ్చండి.
అవును.
ఓకే,
సో ఈ ఏ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి?
లైట్ బ్రౌన్ అండి.
Light brown colour. Okay okay రాజుగారు ఫ్రై అవుతున్నాయి కదా.
అవునండి. సో ఇది అటువైపు మార్చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకున్నామండి.
ఓకే,
ఓకే, కొద్దిగా నూనె. సో ముందుగా సన్నగా తరిగిన వెల్లుల్లి, అలాగే అల్లం ముక్కలు, ఓకే, ఇది కొద్దిగా వేగిన తర్వాత
ఓకే, సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేయడం వల్ల మనకి చక్కగా మంచూరియా కల పట్టుకొని ఉంటాయి కదా ఈ ముక్కలు.
పట్టుకొని ఉంటుంది. మనం ఆ మంచూరియా తినేప్పుడు అక్కడక్కడ అలా పంటి కింద నలుగుతూ ఉంటుందండి.
ఓకే, సో ఇప్పుడు soya sauce,
soya sauce, అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఆల్రెడీ మంచూరియా కూడా వేసాం కాబట్టి పైన మిరియాల పొడి, chilli sauce.
okay, chilli sauce.
Okay అండి, మంచూరియా కూడా వేసేస్తారా?
ఓకే, చక్కగా సాసెస్ కొంచెం జ్యూసీగా ఉంటాయి కదా, మంచూరియాకి పట్టేస్తుంది.
పట్టేస్తుంది. సో ఇప్పుడు చివరగా కార్న్ఫ్లోర్లో కొద్దిగా నీళ్లు కలిపేసుకున్నాను.
ఇందులో వేసుకోవాలండి.
అవునండి. ఓకే అండి,
ఓకే, రెడీ అండి.
రెడీ అండి. ఓకే అండి,
ఓకే, సో ఇండియన్ స్టైల్లో అన్నారు కదా, కొత్తిమీర
కొత్తిమీరతో. ఓకే అండి, Sorakaya Manchuriya రెడీ.
రెడీ. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా మనం సొరకాయతో డిఫరెంట్గా మంచూరియా ప్రిపేర్ చేసుకున్నాం.
మీ Abhiruchi.